హలో అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు చాలా harvest చేద్దాము గార్డెన్ నుండి. ఫస్ట్ అయితే వంకాయలండి. ఇక్కడ వంకాయ చూసారా, ట్విన్ వంకాయ వచ్చింది మాకు. అండ్ అలాగే కొన్ని వంకాయలు కూడా ఉంటే కట్ చేస్తున్నాము. అండ్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం వంకాయలు చాలా తక్కువ harvest అయ్యాయి. లాస్ట్ ఇయర్ అయితే అసలుకి చెట్ల నిండా కాయలే ఉన్నాయి. అండ్ ఇప్పుడు మేము మేము ఏమని ఎందుకు అనుకుంటున్నామంటే మేము విత్తనం చేంజ్ చేసాము, అందువల్లనే యా కాయలు సరిగ్గా అవ్వట్లేదేమో అనేసి అనుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ అయితే మా ఓల్డ్ సీడ్సే వేద్దామనేసి ప్లాన్. చూడాలి, నెక్స్ట్ ఇయర్ హోప్ఫుల్లీ మంచిగా వస్తాయి కాయలు, ఎక్కువగా వస్తాయి వంకాయలు అనేసి అనుకుంటున్నాను. అండ్ అలాగే వంకాయలతో పాటు టొమాటోస్ కూడా కట్ చేశాను. అండ్ అలాగే ఇప్పుడు కాకరకాయలు కూడా కట్ చేస్తున్నాను. సో కాకరకాయలు ఏంటంటే అన్నీ ఆల్మోస్ట్ మొన్నటి వరకు బాగా వచ్చాయి కదా, సో అన్నీ కట్ చేసాము. మళ్ళీ ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అండ్ అలాగే చిన్న చిన్నగా పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి. అలాగే వీటితో పాటు బెండకాయలు కూడా అండి. బెండకాయలు మేము పైన ట్రెల్లీస్ వేసాం కదా, సో ఏంటంటే ఆ ట్రెల్లీస్ మధ్యలో నుండి ఆ ప్లాంట్ని పైకి పంపించాము. ఎందుకంటే అది చాలా హైట్ పెరిగిపోయింది, ట్రెల్లీస్ అడ్డొస్తుందన్నమాట. సో ఆ ట్రెల్లీస్లో గ్యాప్స్ ఉంటుంది కదా, సో దాని లోపల నుండి అలా పైకి పంపిస్తే పైన కూడా కాయలు వచ్చేస్తున్నాయి బెండకాయలు. అండ్ ఫైనల్లీ ఇప్పుడు చిక్కుడుకాయలండి. చిక్కుడుకాయలు కూడా నేను చాలా <laughs> టైమ్స్ షేర్ చేశాను, చాలా వస్తున్నాయి. అండ్ ఇప్పుడు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇన్ని కాయలు కట్ చేసిన చెట్టుకి ఇంకా సగం కంటే ఎక్కువ ఉన్నాయి మేము కట్ చేసిన వాటికంటే. సో ఇప్పుడైతే యా చిక్కుడుకాయలు కూడా కట్ చేస్తున్నాము. ఈ సంవత్సరం అయితే బాగుందండి. చిక్కుడుకాయలు అయితే అసలు ఎన్ని వచ్చాయో, that starting నుండి వస్తూనే ఉన్నాయి. బట్ స్టార్టింగ్ కంటే ఈ చల్లగా కొంచెం వర్షాలు పడిన దగ్గర నుండి ఇంకా ఎక్కువగా వస్తున్నాయి చిక్కుడుకాయలు. అదే మేము అబ్జర్వ్ చేసాము. అండ్ అలాగే సేమ్ కాకరకాయలు కూడా అంతే అండి. యా అలా ఈరోజు ఏంటంటే ఇన్ని harvest చేసాం కదా, సో ఇవన్నీ harvest చేసిన తర్వాత మనం అన్నీ ఒకటేసారి వండుకోలేం కాబట్టి అన్నీ అయితే స్టోర్ చేస్తున్నాము. సో చూడండి, ఇన్ని బౌల్లో మీరు అన్ని చిక్కుడుకాయలు చూస్తున్నారు. అండ్ స్టిల్ చెట్టుకు చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో. అండ్ ఇవన్నీ కూడా కొంచెం ఇంకా నెక్స్ట్ వన్ వీక్ ఆర్ ఒక ఫ్యూ డేస్లో మళ్ళీ వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే ఇవన్నీ కలిపి ఇంకా స్టోర్ చేస్తున్నాము. అండ్ అలాగే కొన్ని ఫ్రెండ్స్కి కూడా మేము తీసుకెళ్ళాము, మిగతావి స్టోర్ చేసేస్తున్నాము. అండ్ టొమాటోలు రెండే వచ్చాయి కాబట్టి వంకాయ టొమాటో కర్రీ చేసేసుకున్నాము. అండ్ అలాగే బెండకాయ పచ్చడి చేసుకున్నాము. ఇదండి మినీ వ్లాగ్.